లేనప్పుడు ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు చేద్దామని చెప్పి అలానే పెట్టేశాను. ఇంకా రీసెంట్గా అయితే వాళ్ళకి ఫుల్ డే స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా అప్పుడే ఈ క్లీనింగ్ కూడా పనులు స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న జ్యువెలరీలో కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది కరెక్ట్గా ఈ జ్యువెలరీస్ కొని 2 years అయితే అవుతోందండి. ఇంకా నేనైతే పెట్టుకునే విధానాన్ని బట్టి అసలు ఏమాత్రం కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ హారం చూసారు కదా, అది ఇది ఆల్మోస్ట్ 1 మంత్ గ్యాప్లోనే కొన్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక్క నెక్లెస్ వేసుకుంటే చాలు, హారం వేసుకుంటే చాలు, ఎంత బాగుంటుందో. ఇంకా ఈ నెక్లెస్ చూసారు కదా, ఇదైతే నెక్ది మా వదినకు కూడా నచ్చి తనకు ఒక పేరు నేను ఒక పేరు అయితే తీసుకున్నాము. ఇది నా కాసుల పేరండి. కరెక్ట్గా ఈ కాసుల పేరు కొని 10 years అవుతుందండి. నా పెళ్ళైన కొత్తలో, పెళ్ళైన 1 ఇయర్కి అయితే కొన్నాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉంది ఈ రోల్డ్ గోల్డ్. ఇదైతే రీసెంట్గానే కొన్నానండి. ఆల్మోస్ట్ 1-1.5 ఇయర్ అయితే అవుతుంది. ఇంకా ఇది మరి ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే కొన్నాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే కొన్నాను. ఈ నెక్ సెట్ అయితే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్నానండి. జస్ట్ 2 months అయిందంతే. ఇది లాస్ట్ ఇయర్ నా వెడ్డింగ్ యానివర్సరీకి అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కటి నేను ఆల్మోస్ట్ ఒక బండి మీదే తీసుకుంటాను. ఏదో ఒక ఫ్యూ ఐటమ్స్ మాత్రమే వేరే వేరే ప్లేసెస్లో అయితే తీసుకున్నాను. ఇదైతే షాప్లో తీసుకున్నాను. నిజంగా హారం ఇది కూడా లాస్ట్ ఇయరే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ హారం తీసుకొని అయితే 6 years అవుతుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా ఇది తీసుకొని అయితే 8 years అయితే అయింది కరెక్ట్గా. సో ఫస్ట్ తీసుకున్నది అంటే అది ఇదేనండి. నాకు ఎంతో బాగా నచ్చి సీజెడ్లో అయితే తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. ఇప్పుడు కొంచెం అంటే వెరీ మైల్డ్గా 1% ఏదో కలర్ షేడ్ అయినట్టు అనిపించింది, కానీ ఇప్పటికి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నేను తీసుకొని 5 years అయితే అవుతుందండి. ఇంకొక నెక్ సెట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వెరీ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇంకా ఈ కమ్మలు అయితే నేను తీసుకొని ఒక 4 months అవుతుంది. చాలా బాగుంది, నాకు భలే నచ్చేసింది. ఇంక ఇది కూడా అంతే అండి, 6 months అవుతుంది తీసుకొని. కాకపోతే ఇంకా పెట్టుకోలేదు. దేంట్లో పెట్టుకోవాలో ఇంకా అర్థం కాక అలానే పెట్టేశాను. ఏదో ఒక డ్రెస్ శారీయో ఆ మోడల్కి తగ్గట్టు వచ్చినప్పుడు.